మొన్న O G pre release function రోజు పవన్ కళ్యాణ్ గారు కత్తి పట్టుకొని సేమ్ సినిమాలో ఎలాగైతే కాస్ట్యూమ్ వాడాడో బయట ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్ సేమ్ అలాగే వచ్చాడు ఆ కత్తి పట్టుకొని. ఆయన ఎందుకు అలా చేశాడని మరి ఏం జరిగిందేమో తెలియదు, కానీ అది ఒక అనాలోచితమైన నిర్ణయం. సినిమా ఇండస్ట్రీ చరిత్రలో లేకపోతే ఎవరు సినిమాలు అభిమానించే వాళ్ళు ఎవరైనా కానీ ఇటువంటి చర్య గతంలో ఎప్పుడూ చూడలే. కత్తి పట్టుకొని ఒక సినిమా ఫంక్షన్కి వచ్చి ఇదిగో అని చెప్పి ప్రదర్శించే విధానం గతంలో ఎవరూ చేయలే. ఇప్పుడు జనరల్గా ఇలాంటి ఆయన అభిమానులు రేపొద్దున ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని సినిమాకు వస్తూ వస్తూ కత్తి పట్టుకొని ఏ ఈ అది ఇది అని చెప్పి వస్తే ఎంత పరిస్థితి చేయి దాటిపోదా? పరిస్థితి చేయి దాటిపోదా? సరిగ్గా నాకు ఈరోజు ఈ యార్క్ అని ఈ నార్త్ అమెరికన్ వాళ్ళు లేఖ రాశారు చూడండి, అఫీషియల్గా రిలీజ్ చేశారు చూడండి ఒక లెటర్. దాంట్లో ఆ లెటర్ చదివాక నాకు అనిపించింది ఫస్ట్ ఫస్ట్ అదే అనిపించింది నాకు. పవన్ కళ్యాణ్ గారు కత్తి పట్టుకొని ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఆయన చేసిన హడావుడి, ఆయన అభిమానులు సినిమాకు వస్తున్న సందర్భంలో అదే హడావుడి చేస్తే మిగిలిన వాళ్ళు భయభ్రాంతులు అయిపోరా? భయభ్రాంతులు అయిపోరా? ఎందుకు చేశారు? డీసీఎం హోదాలో ఉండి, డిప్యూటీ సీఎం హోదాలో ఉండి, బహుశా డైరెక్టర్ చెప్పాడని, నిర్మాత చెప్పాడని వాళ్ళు చెప్పినంత మాత్రాన ఈయన అంగీకరిస్తాడా? ఈయన అంగీకరిస్తాడా? దాని మీద ఎన్డీటీవీ వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఒకటి ఒక ఆర్టికల్ వాళ్ళు వాళ్ళు ప్రచురం చేశారు. వెనక ఇట్లా కత్తి పట్టుకొని తిప్పుతా ఉంటే వెనక సెక్యూరిటీ అధికారికి ఒక ఆయన తగిలిద్ది, కొద్దిగా మిస్ అయిపోద్ది, తగిలిద్ది మ్యాక్సిమం. అది అఫీషియల్గా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు గవర్నమెంట్ డిప్యూటీ సీఎంగా ఉంటే ఆయన పైగా సినిమా ఇండస్ట్రీలో ఒక స్టార్గా ఆయన ఉన్నాడు అని చెప్పి ఆయన చెప్పుకుంటాడు. ఆయన అభిమానించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇది నేను ఇదే చర్య కానీ ఇక్కడ చేస్తే సినిమాకి వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటి? నార్త్ అమెరికా వాళ్ళు అయితే ఈరోజు ఒక బయటకు ఒక లేఖ వదిలేరు. అదేంటంటే అమెరికాలో కూడా ఒక రకంగా చెప్పాలి మన పరువు పోయింది. నార్త్ అమెరికాలో కూడా మన పరువు చీప్ అయిపోయాం మనం ఇటువంటి చర్యతోటి. ఒక సినిమాని అక్కడ ప్రదర్శించమని చెప్పి అఫీషియల్గా ఒక లెటర్ బయటకు వదిలేరంటే ఏమనుకోవాలి ఇంకా? ఎటువంటి దారుణమైన సిచ్యువేషన్లు ఉన్నాయి. కేవలం వాళ్ళు చెప్పింది ఏంటి, సెక్యూరిటీ రీజన్స్ వల్లే. నాకు కూడా ఇక్కడ అదే అనిపించింది. సెక్యూరిటీ రీజన్స్ ఏంటి ఆ సినిమాకి దీనికి ఏంటి అయ్యిందంటే, ఏమైనా కత్తి పట్టుకుని ప్రీ రిలీజ్ ఫంక్షన్లు అటు ఇటు కత్తి తిప్పుతూ ఉంటే ఆడే వాళ్ళకు కూడా ఇటువంటి చర్య ఎవరైనా పాల్గొంటే పాల్పడితే ఏంటి పరిస్థితి? పక్కన ఉన్న వాళ్ళు భయభ్రాంతులకు గురైతే ఏంటి పరిస్థితి? రేపొద్దున ఈ సినిమా ప్రదర్శించేటప్పుడు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, ఎవ్వరు కూడా కత్తి తీసుకురావద్దని గవర్నమెంట్ తరఫున స్టేట్మెంట్ ఇవ్వండి. రేపొద్దున పరిధి దాటి ఎవరైనా కత్తులు తీసుకొచ్చి ఇదిగో ఎట్టెట్టెట్ట తిప్పితే పరిస్థితి ఏంటి సామాన్యులు? దాని మీద ఖచ్చితంగా ఏదైనా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. అల్లు అర్జున్ గారు తొక్కిసలాట ఘటనలో తర్వాత అల్లు అర్జున్ గారి మీద చర్యలు తీసుకున్నట్టుండేది, ముందస్తు జాగ్రత్తలు వేయి. అటువంటి ఇప్పుడు గవర్నమెంట్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కత్తి తీసుకొచ్చారని చెప్పి మిగిలిన వాళ్ళు ఎవరు కత్తులు తీసుకొచ్చారనుకో, లేనిపోని అగసాట్లు అవుతాయి ఆడ, లేనిపోని అగసాట్లు.
ఈ యార్క్ సినిమాస్ క్యాన్సిల్ చేసింది ఏది సెక్యూరిటీ రీజన్స్ వల్ల. అమ్ముడు పోయిన టికెట్లు రీఫండ్ ఇస్తాము, ప్రేక్షకుల సేఫ్టీ పణంగా పెట్టి మూవీని మాత్రం ప్రదర్శించలేము, ప్రేక్షకుల సేఫ్టీని అని ప్రకటన చేసింది. అంతేకాదు సామాజికంగా రాజకీయంగా గొడవలు, వైషమ్యాలు, గొడవలు సృష్టించే అవకాశం ఉందని భయపడి వాళ్ళు ముందుగా పక్క తప్పుకున్నారు. సేమ్ ఇదే ఏమన్నా జరగవచ్చు, దయచేసి ప్రభుత్వాలు ఆ కత్తి ఎవరైనా తీసుకొచ్చినా ఒప్పుకోను అని చెప్పి ఒక స్టేట్మెంట్ పాస్ చేయండి. దయచేసి ఎటువంటి ఘటనలు జరగకూడదని చెప్పి మనందరం కోరుకుందాం. ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని పవన్ కళ్యాణ్ గారిని ఎవడో ఒకడు ఏదో గందరగోళం చేశారనుకో, లేనిపోని బాధలు మనందరం పడాలి. అంతేకాదు OG డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించి సంబంధించిన వాళ్ళు సౌత్ ఏషియా మూవీ ఇండస్ట్రీని కంట్రోల్ చేసే ఉద్దేశంతో టికెట్స్ సేల్స్ నెంబర్లు ఫేక్గా పెంచమని ప్రెజర్ చేశారంట. ఇది ఏపీ కాదు మీ పొలిటికల్ డ్రామా సాగించడం కానీ ఇలా యార్క్ సినిమాస్ ఇలా ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ఆంధ్రప్రదేశ్లో అయితే మనం గేమ్ గేమ్ చేంజర్కి నూట ఎనభై కోట్లు రెండు వందల యాభై కోట్లు చెప్పినట్టు ఉంటుంది. ఇప్పుడు నిజంగా నా వరకు అయితే నా వ్యక్తిగత అభిప్రాయం, పవన్ కళ్యాణ్ గారు ఆ కత్తి పట్టుకొని చూపించేందుకు వాళ్ళు ఇదేదో గొడవలు చేద్దామో ఎందుకు ఎవరైనా అభిమానులు కత్తులు తీసుకొచ్చి ఏం లేనిపోని అగసాట్లు అని చెప్పి వాళ్ళు పక్క తప్పుకున్నట్టు అనిపించింది నాకైతే. అది చదవగానే నాకు అదే అనిపించింది. సెక్యూరిటీ రీజన్స్ అనేది ఎందుకు వచ్చింది నార్త్ అమెరికాలో, ఎందుకు వచ్చింది? దయచేసి ఇది ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ఇది చాలా సీరియస్ ఇష్యూ ఇష్యూ నేను చెప్పేది ఏదో ఒక మాట అనేసి పక్క పోయినట్టు కాదు. ఇక్కడ ఖచ్చితంగా ప్రభుత్వాలు ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆలోచించాలి. నార్త్ అమెరికా వాళ్ళు సెక్యూరిటీ రీజన్స్ వల్ల మేము ప్రదర్శించలేమని చెప్పారంటే ఏ కారణం చేత జరుగుండొచ్చో ఒకసారి ఆలోచించండి. ఇటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది చాలా పనులు చేస్తూ ఉన్నారు. ఇది కూడా అయిందనుకోండి లేనిపోని బాధలు అది.